ఈ రోజు నారాయణ నారాయణఖేడ్ పట్టణంలోని వరహి బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ బీబీ పాటిల్ ఓబీసీ మోర్చా రాష్ట అధ్యక్షులు ఆనంద్ కుమార్ గౌడ్ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ ఎన్నికల ఇంచార్జీ పైళ్ళ కృష్ణరెడ్డి మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రెండు ఉపాధ్యాయ ఒక్క పట్టాభద్రుల అభ్యర్థులను గెలిపించాలని ఢిల్లీ ఫలితాల మాదిరిగా ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు కూడా ఈజీగా ఉంటుందని రాష్ట్రంలో రాబోయేది బీజేపీ ప్రభుత్వమే అని అన్నారు

की शुरुआत से से, इलेक्शन सभी लोगों ने इलेक्शन में पूरे दिल से काम करके तीनों सीट पर जीतने के लिए कोशिश करना चाहिए अपने पास के ग्रेजुएट एम एल हो या तो टीचर असेंबली के बारे में भी मैं बताना चाहता हूँ टीचर असेंबली में ने तो

सीरियसली अच्छी तरीके से डेडिकेटली काम करके तीनों सीट जिताएंगे तो डेफिनेटली आने वाले लोकल बॉडी में जिला परिषद हो एम पी डी एस सी हो सरपंच का इलेक्शन हो अलेक्शन हो में एक अच्छा एक शुरुआत होने का काम है डेफिनेटली ये तीन अगर इलेक्शन जीत गए तो आने वाले बीजेपी सरकार आपकी होती मैं ऐसा पूरा भरोसा देना चाहता हूँ आप जब देखेंगे ना तो हरियाणा का इलेक्शन हो महाराष्ट्र का हो या गोवा का इलेक्शन हो ये सभी जगह पे अच्छी तरीके से

एससी, एसटी, बीसी, ओबीसी, बी माइनॉरिटी महिला युवा के लिए काम करने वाला सरकार है ये भी आधे से ज्यादा स्कीम हमारे सेंट्रल गवर्नमेंट से बीजेपी गवर्नमेंट से आएस रहते हैं। पिछले दस साल का कार्यकाल देखेंगे तो पैसठ साल का जितना तो डेवलपमेंट होगा उससे ज्यादा डेवलपमेंट हमने दस साल करके दिखाई काम करना, अपना विकास होता है इसलिए सभी लोगों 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 का और और एक एक-एक मैं करता हूं कि सब ने आदमी के पास वोट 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 पूछना चाहिए और सत्ता को अपना करके को करके बाकी कराने ग्राज्युशन इधर कल प्रिपरेशन मीट कीबी पाटील गुजरात व సూచనలు సూచనలు చెల్లారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోయే కాలంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలుగా జరగబోతున్నాయి ఎందుకంటే ఈరోజు పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ సంవత్సరం అయిపోయిన తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈరోజు రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు కూడా ప్రజలను మోసం చేసి అధికారంలో ఉన్నాయి పది సంవత్సరాలు మాకు అన్యాయం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రం వస్తేనే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది నీళ్లు నిధులు ఉద్యోగాలు అని చెప్పి అధికారానికి వచ్చిన కేసీఆర్ ప్రజల్ని నిలువుల ముంచి అప్పులపాలు చేసి పై ఫామ్ హామ్ కూర్చున్నాడు తర్వాత ఆరు గ్యారంటీలతో ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిరుద్యోగులను కానీ టీచర్లను కానీ అందరినీ మోసం చేసుకుంటూ కేసీఆర్ గారు అప్పులపాలు చేశారు కాబట్టి నేను ముందుకు లేకపోతున్నాను నాకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే పంచి నేను అధికారం నిలబెట్టుకొని నేను ఇచ్చిన వాగ్దానాలను నెరవేస్తానన్న మాట చెప్తున్నాడు లంక బిందె ఉన్నాయనుకుంటే ఏమి లేవు ఉట్టి మట్టి కుండలు దొరికివని చెప్తుంది నియోజకవర్గ అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్న విషయం ఏంటంటే రాబోయే ఎమ్మెల్యేస్ ఎలక్షన్లో మీ యొక్క అమూల్యమైన ఓటు అంజిరెడ్డి గారికి వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారతీయ జనతా పార్టీ తరఫున గెలిపిస్తే రాబోయే రోజుల్లో మీ సమస్యలపై పోరాటానికి కానీ అలాగే నరేంద్ర మోడీ గారి పథకాలను కూడా పక్కదారి పట్టకుండా డైరెక్ట్ ప్రజలందరికీ అందే విధంగా మా యొక్క ఎమ్మెల్సీలు కృషి చేస్తారు ఈరోజు పట్టభద్రులందరూ కూడా ఈరోజు మాకు నారాయణపేట్ నియోజకవర్గంలో మూడు వేల మంది పట్టభద్రులు ఉన్నారంటే రోజు వరకు కూడా గ్రామాలలో ఉన్నారు వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేక వాళ్ళు పోతున్నది ఉపాధి ఆమె పల్లెలకు అలాగే డైలీ వర్కర్స్ కిందనో లేదా కొన్ని కంపెనీలల్లో సేల్స్ మెన్లుగా చేస్తూ జీవనం గడిపే పరిస్థితి వచ్చిందంటే అభివృద్ధి చెందకపోవడానికి గల కారణాలను విద్యావంతులైనటువంటి పత్ర పట్టభద్రులందరూ ఆలోచన చేయాలి భారతీయ జనతా పార్టీ అంటేనే జాతీయ భావాలు గల పార్టీ మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా వ్యక్తికి జిందాబాద్ కంటే ముందు భారతీయ జనతా భారత్ మాతాకి జై అనేది ఒకటంటుంది అలాగే జై శ్రీమ జై శ్రీరామ్ అంటము ధర్మము న్యాయబద్ధంగా ఎలా ఉండాలనే చెప్పడానికి అనేది స్వచ్ఛమైన పాలనకు నిదర్శనమైన వ్యక్తి ఎవరు అంటే శ్రీరామచంద్రుడు కాబట్టి అందుకనే మేము ఒక ప్రతి ఒక్క సందర్భంలో కూడా జై శ్రీరామ్ భారత్ మాతాను గుర్తు చేసుకోకుండా మా యొక్క కార్యాచరణ స్టార్ట్ కాదు అదే కాంగ్రెస్ పార్టీ కనుక మీరు చూస్తే ఎమ్మెల్సీ ఎన్నికలు పట్టభద్రులవి కానీ టిప్స్ ఉపాధ్యాయులవి కానీ ఇది ఏవో సందర్భంగా వచ్చిన ఎన్నికలు సామాన్యంగా వచ్చిన ఎన్నికలని భావించడానికి వీలు లేదు ఉపాధ్యాయులు కానీ మన గ్రాడ్యుయేట్స్ కానీ ఇది మేధావి వర్గం మన సమాజంలో ఉత్తమ స్థాయిలో ఉన్న వర్గం మన దేశానికి దశ దిశ నిర్దేశించగలిగిన శక్తి కలిగిన వర్గం మరి ఈనాడు ఈ ఎన్నికల్లో ఈ ఉపాధ్యాయులు కానీ పట్టభద్రులు కానీ ఓటర్లు అన్నప్పుడు వారికి తెలియంది లేదు వారికి మేము చెప్పేటి అవసరం కూడా లేదని నేను అనుకుంటున్నాను కానీ మనం కొన్ని విషయాలు ఈ సందర్భంగా మనము మన పైన ఉన్న బాధ్యతతో చర్చించుకుండడం తప్పదని నేను అనుకుంటున్నా మనం అందరం చూస్తున్నాం మన దేశ చరిత్ర భారతీయ జనతా పార్టీ అధికారంలో రాకముందు ఏ స్థాయిలో ఉండే మన దేశం యొక్క పరిస్థితి అటువంటి థర్డ్ అంటే మా అన్నగారు ఇంతకుముందు చెప్పిన మా కృషారెడ్డి అన్నారన్న మన దేశాన్ని ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ అంటే దీనమైన స్థితిలో ఉన్న దేశంగా మన మనకు గుర్తింపు ఉండే ఆ స్థాయికి వెళ్ళి భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టినాక మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు వారి నాయకత్వంలో